హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నామండి. నేనైతే 15 రోజులు మట్టి లాంగ్ వీడియో అయితే పెట్టట్లేదండి. ఎందుకంటే నేను ఇక్కడ లేనండి. మా నాన్నగారికి ఒంట్లో బాగాలేదని చెప్పేసి మా ఊరైతే వెళ్ళాను. ఇదిగోండి, టిఫిన్ కూడా అయితే నేను ఈరోజు ఇంట్లో చేయలేదండి. బాబు స్కూల్కి వెళ్తున్నాడని చెప్పేసి బయట నుంచి అయితే టిఫిన్ తీసుకొచ్చాను. పొంతల్లి హాయ్ చెప్పమ్మా.
Hi friends.
మేమైతే నిన్న వచ్చామండి. స్కూల్కి కూడా పిల్లోడు 12 రోజులు మట్టి వెళ్ళట్లేదు. మా నాన్నగారి హెల్త్ అయితే ఇప్పుడు పర్వాలేదండి, బాగానే ఉన్నాడని చెప్పేసి వచ్చాము. చింటూ అయితే స్కూల్కి వెళ్తాకని చెప్పి బాక్స్ అయితే రెడీ చేశానండి. చింటూ స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకైతే బట్టలు చాలా ఉన్నాయండి, బట్టలు ఉతకడానికి. ఈ బట్టలన్నీ ఉతకాలి ఇప్పుడు. చింటూ స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే బట్టలన్నీ ఉతికి ఆరేసి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత బాబాయ్ అయితే ఎక్కి ఒకసారి మళ్ళీ గాలేస్తుంది కదా, ఎలా ఉన్నాయి బట్టలు పడిపోతున్నాయి గాలికని ఒకసారి ఎక్కాను. అలాగే మొక్కలు కూడా చూద్దామని ఎక్కానండి. నేను పొద్దున వచ్చినప్పుడైతే మొక్కలు అయితే చూడలేదు, బట్టలు ఆరేసుకుని కిందకి దిగేసాను. ఇదిగోండి, చాలా రోజుల తర్వాత మా గులాబీ చెట్టు అయితే మళ్ళీ పువ్వు పూసింది. నాటు గులాబీ చెట్టు. దీన్ని అయితే ఇప్పుడు కోసుకుంటున్నాను నేను. నేను ఊరెళ్ళేటప్పుడైతే ఇది గుంటగరగడాకండి, చాలా చిన్న మొక్క, ఇప్పుడైతే పెద్దగా వచ్చేసింది, చాలా పెద్ద మొక్క అయిపోయింది. మొక్క అయితే నారేద్దామని చెప్పేసి ఉంచానండి. వంగ మొక్కలు అయితే బాగానే వచ్చినాయి. ఇదిగోండి, నేను వెళ్ళేటప్పుడు ఊరు ఇందులో కాయ అయితే చితక్కొట్టేసి వేసానండి. కొన్ని మొక్కల వరకు అయితే వచ్చినాయి. ఇవి పెద్దవి అయితే చాలా మొక్కలు అయితే వస్తాయండి. అలాగే ఇందులో కూడా చిన్న చిన్నగా తోటకూర అయితే వచ్చింది. ఇదిగోండి, తోటకూర విత్తనాలు కానీ ఉంచామండి మేము. అవి రాలి అందులో అయితే వచ్చినాయి. దీన్ని కూడా తీసి తోటకూర అయితే పొయ్యాలి. గాలి అయితే బీభత్సంగా వేసేస్తుంది. ఓ పక్కంట మళ్ళీ మబ్బుగా ఉంది. బట్టలు ఆరిపోయినాయి, తీసుకెళ్ళిపోతాను ఇప్పుడు కిందకి.
హాయ్ చెప్పు ఒకసారి.
Hi friends.
Chintu పుస్తకాలు అయితే అట్లేస్తున్నాడండి ఇప్పుడు. రాత్రి అయితే కొన్ని పుస్తకాలకి అయితే వేసాము, టెక్స్ట్ బుక్లకి, నోట్స్లకి. వాటిని పట్టుకెళ్ళాడు చింటూ స్కూల్కి. ఇంకా ఉన్న పుస్తకాలకైతే ఇప్పుడైతే అట్లా వేస్తున్నాడు. ఎందుకంటే మేము లేం కదండి, నేనైతే లేను ఇక్కడ, ఈయన ఒక్కరే ఉన్నారు. ఇంట్లో పని చేసుకొని మళ్ళీ డ్యూటీకి వెళ్ళటం రావటం ఇంక ఇబ్బంది అయిపోయింది. ఆయన అయితే బుక్స్కి అయితే అట్లే లేదు. నిన్న మేము వచ్చిన తర్వాత అయితే అట్లయితే వేసాడండి. ఉన్న వాటికి కూడా ఇప్పుడు వేసైతే మళ్ళీ రేపు పట్టుకెళ్ళడానికి కుదిరిద్ది. లాంగ్ వీడియో పెడతానికైతే ఆయనకైతే కుదిరేది కాదండి. డ్యూటీకి సమయానికి వెళ్ళాలి, సమయానికి రావాలి కాబట్టి లాంగ్ వీడియో అయితే తీయలేకపోయారు. షార్ట్ వీడియోలు అయితే తీసి పెట్టేవాళ్ళండి.
ఈ బుక్స్ తెచ్చి చాలా రోజులైందండి. అయితే ఖాళీ లేక ఊళ్ళు తిరుగుతూ బాగా బిజీ అయిపోయాము.
ఊళ్ళు తిరుగుతామంటే ఏరే ఉద్దేశంతో అనుకోకండి. మా నాన్నగారికి అయితే హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఆయన కోసం అని చెప్పి నేను మా ఊర్లో ఉంటాం. ఈయన వచ్చి మళ్ళీ అక్కడికి హాస్పిటల్కి మళ్ళీ ఇక్కడికి రావటం అలాగా ఇబ్బంది అయిందండి మాకు కొంచెం.
చాలా
ఎక్కడంటే మాది బొరంపాలెం అండి, అమ్మ వాళ్ళది. జంగారెడ్డిగూడెం హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ రావటం అలాగా జరిగిందండి. బయట అయితే గాలి బీభత్సంగా వేస్తుంది. అయితే మొత్తం కంప్లీట్ అయినాయండి అట్లా వేయటం అయితే. వాటన్నిటికీ ఇప్పుడే అట్లయితే వేశారు.
అయిపోయినట్టేగా. ఉందా?
హాయ్ అండి, నేనైతే ఇంటి దగ్గర చింటూ బుక్స్కి అట్లేసిన తర్వాత రెడీ అయిపోయి డ్యూటీకి అయితే వచ్చేసానండి, మధ్యాహ్నం డ్యూటీకి. ప్రస్తుతానికైతే కంపెనీలోనే ఉన్నాను. చూడండి ఒకసారి కంపెనీని. ఓకేనండి, ఈ వీడియో ఎంతవరకు ముగిస్తున్నాము. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.